Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
ఇటీవల కాలంలో సైబర్ నేరాలు అనగా ఆన్లైన్ మోసాల విషయంలో ప్రజలు జాగ్రత్త వహించాలని Pamuru circle inspector V Subhakar తెలియజేశారు. శుక్రవారం కూచిపూడి పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Pamuru circle inspector V Subhakar, SIT Srinivas online మోసాల గురించి వివరించారు. ఈ సందర్భంగా సిఐ సుభాకర్ మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ఆన్లైన్ మోసాలు అనేక రకాలుగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ వాడుతున్న కారణంగా సైబర్ నేరగాలు రకరకాల మెసేజ్లు పంపి మోసాలకు పాల్పడుతున్నారు. ఓటీపీ విషయాలలో, కేవైసీ విషయాలలో ప్రజలు జాగ్రత్త వహించి మోసాల బారిన పడకుండా ఉండాలని, ఏవైనా అన్నోన్ నెంబర్ నుండి ఫోన్లు, మెసేజ్లు వచ్చినా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని అన్నారు. మోసం జరిగిన ఎడల సైబర్ హెల్ప్ లైన్ 1930 నెంబర్కు కాల్ చేయవలసిందిగా తెలియజేశారు.
చాలా ఈజీగా క్వశ్చన్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో తీసుకుంటే కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ ఏంటని కూడా అడగవచ్చు. అని చాలా సింపుల్ మాట, చాలా సింపుల్ సింపుల్ అడుగుతూ ఒక విధమైన ట్రాప్లోకి తీసుకెళ్తారు. ట్రాప్లోకి తీసుకెళ్ళిన తర్వాత మిమ్మల్ని మీరేదో గిఫ్ట్ ఓన్ అయినట్టు దానికి మీ అకౌంట్ నెంబర్ అడగడం, తర్వాత ఓటీపీలు అడగడం, లేదంటే మీ అకౌంట్ అప్డేట్ చేసుకోవాలి, లేదంటే మీ గ్యాస్ అప్డేట్ చేసుకోవాలి, ఇలా రకరకాలుగా మీకు ఫోన్లు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఫోన్ల పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి. మీకు ఏదైనా అనుమానం వచ్చినట్టే పోలీస్ స్టేషన్ మీరు సంప్రదించవచ్చు. లేదంటే బ్యాంక్స్ పేరు చెప్పి కనుక వచ్చే మెసేజ్లు ఏమైనా ఉంటే కనుక మీరు డైరెక్ట్గా బ్యాంక్కి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, ఇలా మాకు పలానా నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, అది కరెక్టా కాదా. ఈ మధ్యకాలంలో కేవైసీ పేరు మీద కూడా చాలా అప్డేట్ చేయాలి మీ అకౌంట్ అని చెప్పి కేవైసీ గురించి ఎక్కువగా మనకి ఫోన్లు వస్తూ ఉన్నాయి. అలాగే ఇతరత్ర పలానా జాబ్ ఆఫర్స్ అని చెప్పి, లేదంటే ఇంటి దగ్గర ఉండే మీరు ఉద్యోగాలు చేసుకోవచ్చు, నెలకు 50,000 సంపాదించవచ్చు లేదా 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు అని చెప్పి మిమ్మల్ని మీ డీటెయిల్స్, వ్యక్తిగత డీటెయిల్స్ అడుగుతూ ఉంటారు. మనం ఏంటంటే నిరుద్యోగ సమస్య రీత్యా అనేక సందర్భాల్లో మన డేటా షేర్ చేస్తూ ఉంటాం. దయచేసి ఏదన్నా కూడా అది చెక్ చేసుకోండి, అది కరెక్టా కాదా, అది చెక్ చేసుకున్న తర్వాతనే మీ డేటా ఇవ్వాలి. మన డేటా అనే దానికి సెక్యూరిటీ చాలా తక్కువ ఇప్పుడు ఆన్లైన్లో. అలాగే మొబైల్ ఫోన్స్ ట్యాపింగ్ అవ్వడం జరగడం. కాబట్టి ప్రతి ఒక్క మోసాల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఓటీపీ అడిగితే దయచేసి ఎవరు కూడా చెప్పవద్దు. ఒకసారి ఓటీపీ చెప్పారంటే మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం ఖాళీ అయిపోవడం జరుగుతుంది. తర్వాత మీకు నోటీసులోకి వచ్చిన వెంటనే వితిన్ 24 అవర్స్ లోపు సైబర్ హెల్ప్ లైన్ 1930కి మీరు కాల్ చేసినట్లయితే కనుక వెనక్కి తీసుకొచ్చే అవకాశం ఉంది. లేదంటే ఎంత సొమ్ము పోయినా కూడా మనం ట్రేస్ చేయడం అనేది చాలా కష్టసాధ్యమైన పనిగా మారింది. ఎందుకంటే ఈ నెట్వర్కింగ్ అనేది మన దేశం నుంచి కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. అదే వాళ్ళు కూడా సైబర్ ఫ్రాడ్స్ చేసేవాళ్ళు కూడా మరింత తెలివిగా చేయడం జరుగుతుంది. ఎవరో అన్నోన్ అకౌంట్ వాళ్ళు వాడేది కూడా మీలాంటి ఎవరైతే అకౌంట్ డీటెయిల్స్ ఇస్తూ ఉంటారో మీ అకౌంట్స్ని హ్యాక్ చేసుకుని ఆ అకౌంట్కి అమౌంట్స్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అక్కడి నుంచి అదర్ కంట్రీస్ కూడా అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. మేము కేసు ఫైల్ చేసిన తర్వాత పలానా అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది అక్కడికి వెళ్తే కనీసం అకౌంట్ హోల్డర్ కూడా ఆ బ్యాంకులో అకౌంట్ ఉన్న నాలెడ్జ్ కూడా లేని పరిస్థితి. అటువంటి ఇల్లిటరేట్స్ని సెలెక్ట్ చేసుకుని వారి అకౌంట్స్కి ఈ అమౌంట్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆన్లైన్లో అదర్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్, అదర్ అకౌంట్స్ అంటే మన అకౌంట్స్ అయితే మళ్ళీ గుర్తు మనం ట్రేస్ చేస్తాం కాబట్టి అవన్నీ కూడా ఇతరత్ర కంట్రీస్ సంబంధించిన అకౌంట్స్గా వెళ్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. Thank you.